సరే ఒక సంక్రాంతి పండుగ రాని, ఒక దసరా రాని, అదేపోతే ఇక దీపావళి రాని, అదే రంజాన్ రాని, బక్రీద్ రాని, క్రిస్మస్ రాని, ఏదో ఒకటి పెట్టి అమ్మఒడనో చేస్తామో చేనేతనో అది చేస్తామనో ఏదో ఒకటి అని పెట్టి డబ్బు అకౌంట్లో వేసి వాళ్ళని సంతోషంగా వాళ్ళ అక్క చెల్లెమ్మ ముఖంలో చిరునవ్వు కనిపిస్తే ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుందని నమ్మే వ్యక్తి. ఈ రోజున మీరంతా ఈ రాష్ట్ర ప్రజానికం మోసపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అన్ని కూడా నేను ఇస్తాను, అది కాక ఇంకా మీకు ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్తే ప్రజలు పాపం మోసపోయారు. ఏదో మనకు ఇంకా మేలు జరుగుతుంది అనుకున్నారు. ఈ రోజంతా ఈ రాష్ట్ర ప్రజానికం అంతా ఆలోచన చేస్తా ఉంది, మేము మోసపోయాం, తప్పకుండా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అవసరమని ఈ రాష్ట్ర ప్రజానికం అంతా ఈ రోజు కోరుకుంటుంది. తప్పకుండా మొన్న ర్యాలీ జరిగింది రాజంపేటలో, తండోపు తండాలుగా ప్రజలు ముందుకొచ్చి ఆ ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. తప్పకుండా ఈ కాలేజెస్ అన్ని ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకునే దానికి మీరంతా కూడా భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ తప్పకుండా, ఎందుకంటే మళ్ళా ఎందుకంటే చేసిన మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతాయి. ఈరోజు చూడండి, అమ్మఒడిని అమ్మఒడిని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే అది పేరు మార్చి తల్లికి వందనం అని కొంతమందికి వేసి ఇది ఇది వాళ్ళ కొడుకు లోకేష్ గారి మనసులో పుట్టింది అని చెప్తాడు మీటింగ్ లో, పచ్చి అబద్ధం. అదేవిధంగా ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఇల్లు శాంక్షన్ చేయలే. మొన్న రాజంపేటకు వచ్చినాడు, బోయినపల్లిలో రాజశేఖర రెడ్డి గారి ఇంటికి సున్నం కొట్టి అదేదో ఇంకొక ఆయన పెద్ద ఆయన అది ఉచితం ఇచ్చినట్టు ఆయన శాలువ కప్పి ఆ ఇల్లు అది ఇచ్చినామని చెప్తారు. నిన్న చిన్నవన్నీ వచ్చారు, ఆడ ఆడ ఇల్లు కట్టే జగన్మోహన్ రెడ్డి కట్టిన ఇళ్ళకు వాడి సున్నం కొట్టి ఈ చంద్రబాబు నాయుడు నేను లక్ష ఇల్లు ఇచ్చినాను, పచ్చి అబద్ధం పబ్లిక్ మీటింగ్ లో చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి ఒక్క ఇల్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కనీసం శాంక్షన్ రాలా ఒక్కరికి. మీకు ఎవరికైనా ఇల్లు వచ్చిందా తెలుగుదేశం వచ్చినా ఇచ్చి? కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ళనే వాటి సున్నాలు కొట్టి వాటి ఓపెనింగ్లు పెట్టి చెప్పి పోవడం జరుగుతూ ఉంది. ఇంత అబద్ధాలు చెప్పి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన మంచి పనులే చెప్పుకోలేకపోయాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేయింది చేసినట్టు చెప్పి ప్రజలు నమ్మించగలిగినాడు. ఆ రెండే తేడా. తప్పకుండా మీరంతా కూడా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారని ఆశిస్తూ ఈరోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.